పిట్ట కొంచెం కూతఘనం అన్నట్టు నువ్వేదో పెద్ద పెద్ద రౌడీలతో కుస్తీ పట్లు పడుతున్నావుట.
మా వృత్తి అలాంటిది.
అమ్మా, మీ బాబాయ్ గారు అంటే వచ్చారు.
ఆహా, రమ్మని చెప్పు. ఉండు, ఏం బాబాయ్ బాగున్నావా?
బానే ఉన్నానమ్మా.
రా ఇంటికి వెళ్దాం.
ఉండు ఉండు, అసలు నువ్వు స్టేషన్ ఎట్టా మేనేజ్ చేస్తున్నావో చూడండి.
సరే రా వెళ్దాం.
సరే, మీ అమ్మ కనిపించిందా? కనిపించలేదు కదూ. నువ్వేం భయపడకు, మీ అమ్మ ఎక్కడున్నా సరే వెతికి తీసుకొచ్చి నీ చేతుల్లో పెట్టే పూచి నాది.
బాబాయ్ బాబాయ్.
నమస్కారం అయ్యా. నమస్కారం అయ్యా. నేను మీ ఎస్ఐ గారి బాబాయ్. మీరు భారతి గారు కదూ?
అవునవును అవును, లాయర్ గారి భార్య. అప్పుడప్పుడు నేను లెటర్లో రాస్తుంటానే, ఈవిడే. తల్లి లేని బిడ్డనని ఎంత ఆప్యాయంగా చూసుకుంటుందో తెలుసా?
ఆ విషయం కూడా ఉత్తరంలో రాశావుగా.
మాకు ఆడపిల్లలు లేరు కదండి, కూతుర్లాగే చూసుకుంటున్నాం.
అయ్యప్ప, నేను ఇంకా క్వార్టర్స్కి వెళ్తాను. అమ్మా, నువ్వు చాలా బాగా మేనేజ్ చేస్తున్నావమ్మా స్టేషన్ని. లోకానికి చెప్పకపోవచ్చు, కానీ కన్న తల్లి దగ్గర కూడా ఎలా దాచావమ్మా?
నాన్న మోసం చేశాడని తెలిసి కూడా కడుపులో ఉన్న నన్ను దూరం చేసుకోవడానికి ఇష్టపడని నా తల్లి, ఆ బిడ్డను నేనే అని తెలిస్తే ఇప్పుడు ప్రశాంతంగా కాపురం చేసుకోగలుగుతుందా బాబాయ్? ఒక్కసారి చచ్చిపోయిన నన్ను మళ్ళీ బతికించొద్దు బాబాయ్.
చిన్న చిన్న వెళ్ళిపోతాం రారా. చిన్న నువ్వా? ఆ ఎస్ఐ ఎక్కడరా?
ఇక్కడ.
అమృతరావు కొడుకు అమెరికా పోతున్నాడా? ఆడితో స్నేహం వద్దురా అని మొత్తుకున్నా. ఇప్పుడు చూడు, పేడ మీద కాలేసినట్టుగా నీకు చెప్పా పెట్టకుండా తుర్రమని అమెరికా వెళ్ళిపోతున్నాడు.
నో, ఈ కేసులో మొదటి ముద్ద వాడే నాన్న.
ఇదిగో ఇన్స్పెక్టర్ అమ్మా, అమృతరావు కొడుకు అమెరికా పారిపోతున్నాడు, వెళ్ళి అరెస్ట్ చెయ్యి.
అమెరికా వెళ్ళడం పెద్ద నేరం కాదే.
అబ్బా, నీకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పటికి ఆడు పారిపోతాడమ్మా.
Thank you, thank you.
చూడన్నా, నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత చదవకపోయినా పర్వాలేదు కానీ ఆడపిల్లల జోలికి మాత్రం పోవద్దు.
ఏనాన్నా?
నిన్నక్కడ జైల్లో వేశారనుకో, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో మనకు పలుకుబడలేదుగా.
అలాంటిదేం జరగదులే నాన్న, వస్తాను.
మంచిది, బాయ్ బాయ్.
బాయ్ ఫ్రెండ్స్.
అమెరికాని పాడు చేయడానికి వెళ్తున్నావా?
అవునండి.
మర్యాదగా నాతో వచ్చావనుకో అలా నవ్వుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎదురు తిరిగావనుకో అందరి ముందు నిన్ను కొట్టి ఇవన్నీ చింపి సంకెళ్ళు వేసి తీసుకెళ్ళాలి.
అమ్మో వద్దు, నేనే వస్తా.
అశ్విని ఏం తప్పు చేశాడని అతన్ని ఏ ఆధారంతో అరెస్ట్ చేస్తున్నావు?
నువ్వు ఊరుకో నాన్న, ఆవిడకని తెలుసు.
ఎక్స్ఎమ్మెల్యే బాలరెడ్డి రిపోర్ట్ ఇచ్చారు.
రేయ్ బాలిగా, నిన్ను రేయ్ బాలిగా!
ఏంటయ్యారా పరుగు పందెం పెట్టారా? కాదు, చావు పందెం పెట్టారు.
రేయ్ ఆగరా, ఆగు!
అమ్మో వచ్చేస్తున్నాడు బాబు. నేను ఆగను, ఆగితే నన్ను చంపేస్తారు బాబు. నేను ఆగను.
ఎక్కడికి వెళ్తావో చూస్తాను. రోయ్.
పోలీస్ స్టేషన్లో దాక్కున్నాను దాక్కుంటా కానీ నీ చేతికి
రేయ్,
ఏమంటే అమృతరావు చంపేస్తానండి.
నువ్వు నా కొడుకు మీద తప్పుడు కేసు పెడతావా? నిన్ను
ఏంటన్నమాట గుడ్డ అప్పగించొస్తావో, అరెస్ట్ చెయ్యి.
అమ్మో, ఊర్లో పెద్ద మనుషులు మీరు, మీరు తీసుకునే యాక్షన్ నేను తీసుకుంటానా?
అయితే ఈ కర్రతో కొట్టుకోవచ్చా?
కొట్టమని నేను చెప్పకూడదు, కొట్టద్దని నేను చెప్పను.
అయ్యి ఒక్క మాట చాలు.
రేయ్, నిన్ను చంపేస్తా.
నరుకుతా,
అలాగా చూస్తా.
చేతులు తీస్తా.
కత్తి నా దగ్గర ఉందిరా. కత్తి పడిపోయింది రోయ్. రేయ్
ఆగు,
నిన్ను వదిలి పెడతారనుకోక చావు.
ఆగు, కాళ్ళు కాళ్ళు ఎరగొడతారే.
ఏమా, అధికార పార్టీ ఎమ్మెల్యేని నన్ను కొడుతుంటే వాడు చూస్తూ ఊరుకుంటావా?
ఆయన కొట్టమని నేను చెప్పానా? మిమ్మల్ని కొట్టద్దని చెప్పడానికి?
అయితే ఈ లాఠీతో నేను వాడిని కొట్టచ్చా?
మీ ఇష్టం.
రేయ్, ఇప్పుడు రారా, నువ్వు నా కొడుకును జైల్లో వేయిస్తావా?
కొడతానికేం దొరకట్లేదు రే.
అబ్బా!
ఎవడే కొడతానికి ఏం దొరకట్లేదండి.
అయిపోయిందా?
అయిపోయిందండి.
పోలీస్ స్టేషన్లో దూరి స్టేషన్ ప్రాపర్టీస్ డ్యామేజ్ చేసినందుకు న్యూసెన్స్ కేసు కింద మిమ్మల్ని అరెస్ట్ చేశాను. గుర్తుందా అమృతరావు, మనిద్దరి మధ్య పందెం? నీ ఊర్లో నీ పోలీస్ స్టేషన్లో నిన్ను అరెస్ట్ చేసి లోపలేస్తాను. This is my challenge, this is my challenge.
ఎవర్రాయి పిల్ల?
ఎద్దు పొడి చచ్చిపోయాడే ఏడుకొండలు, ఆడి పెళ్ళం.
ఆడున్నప్పుడు తినడానికి తినలేక ఎండిపోయి ఉండేదిరా, ఇప్పుడు బాగానే తయారైంది.
అదండి మన ఊరు సెలవండి. మొగుడు పోయిన ఆడదానికి ఎకరం పొలము పదివేల డబ్బు ఇస్తున్నాం కదండి, దాంతో హాయిగా బతికేస్తుందండి బాబు. ఇప్పుడు ఆవిడ ఆస్తి దాదాపు లక్ష రూపాయలు ఉంటుందండి.
చచ్చా, నా వల్ల కాదు.
ఆ నేను సంపాదించే నిన్ను చుక్కపెట్టడం ఈ జన్మలో జరగని పని. అందుకని నేను చెప్పినట్టు నువ్వు వింటే మనకు డబ్బు వస్తుంది, మన ఇద్దరం చుక్కపడచ్చు. లేదా నేను నిశ్చయంగానే చచ్చిపోతాను, డబ్బు వస్తుంది, నువ్వు ఒక్కదాన్ని చుక్కపడదు గానీ.
రామ రామ, ఇవేం మాటలండి?
చూడు జ్యోతి, నేను ఇదంతా చేస్తుంది నీకోసమే. రెండు రోజుల్లో కేసు కోర్టుకు వెళ్తోంది. ఎవరి బెదిరింపులకి లొంగకుండా నువ్వు కోర్టులో జరిగింది చెప్పాలి.
ఏంటి జ్యోతి, బాగున్నావా? ఇదేనా మీ అత్తగారు?
అవును. ఏం తప్పు చేశావని మళ్ళీ ఇక్కడికి వచ్చా?
జ్యోతి,
అతనిది మా ఊరే. కోర్టులో తప్పుడు సాక్ష్యాలు చెప్పి డబ్బు సంపాదిస్తుంటాడు.
ఎందుకు వాళ్ళు ఇష్టమైన పెడుతున్నారు?
ఈవేళ నీకు ఆఖరి రోజు కదా, అది కది.
ఈ రెండిట్లో ఏది బాగుంది?
ఇదే బెటర్గా ఉంది. ఎందుకంటే
నలభై ఆరు కిలోలు.
పద్నాలుగున్నర, ఏడున్నర.
ఇదెందుకండి?
ముసుగు కుట్టించడానికి.
ముసుగా ఎందుకండి?
ఊరేసేటప్పుడు నాలుగు బయటకు వస్తే చూసే వాళ్ళకి అసహ్యంగా ఉంటది కదా, అందుకని.
అవునవును. ఊరే
రేపు చేసినట్టు ఒప్పేసుకున్నావు కదమ్మా, కోర్టు కేసు టైం వేస్ట్ ఎందుకని సెల్లోనే ఉరి తీసేయమన్నారు జడ్జి గారు.
బాబోయ్, ఈ రేపుకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఎమ్మెల్యే గారు అబద్ధం చెప్పండి చెప్పే మీరే కాపాడాలి తల్లి.
మీ అనుమానం నిజమే మేడం, మూడో వాడు వీడు కాదు.
చూసారా, మీ ఇద్దరిని బెయిల్ మీద విడిపించుకురావడానికి నాకు చాలా ప్రాబ్లం అయింది. ఇప్పుడు ఈ ఊరి ప్రజలు మిమ్మల్ని రాజకీయ నాయకుల్లా కాదు, సర్కస్లో బఫూన్లా ట్రీట్ చేస్తున్నారు. ఛ, కనీసం మీ కొడుకుల కోసం మీరు ఈ పొట్లాట్లు మానేయండి.
జరగండి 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 రా, మీకు చెప్పేది జరగండి.
రావణాసురుడు దుర్యోధనుడు కలిసిపోయినట్టు కనిపిస్తాంది. ఇక మన ఊరు ఏమొద్దో ఏమో.
పెద్దవాళ్ళు ఎవరు లేరా?
మీ ఆయన ఎక్కడా?
ఇదిగో అబ్బాయి రా. నారాయణ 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 నారాయణ.
అదేమిటండి నేల మీద పడ్డారు?
ఇంకా కిందకి వెళ్ళిపోవాలనుందమ్మా, నేలడ్డు వచ్చింది.
చూడమ్మా, మా కొడుకుల వల్ల మీ కుటుంబానికి కలిగిన నష్టం తలుచుకుంటే ఆంధ్రదేశానికే నష్టం వచ్చినంత బాధగా ఉంది. చూడు బాబు, మనం మనం ఒక ఊరు వాళ్ళం. ఇది మన రెండు కుటుంబాలకు మాత్రమే సంబంధించిన సమస్య. రేపు నీ భార్య కోర్టులో అప్పుడు జరిగిందంతా పది మంది ముందు చెప్పిందనుకో, అప్పుడు నువ్వు తలెత్తుకు తిరగలవా? నీ పరువు ఏమైపోతుంది?
ఎప్పుడూ పరువు ప్రతిష్టల గురించేనా, పోయిన నగల గురించి ఏమైనా మాట్లాడడం ఉందా?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అస్సలు పాయింట్కి వచ్చావమ్మా. ఏమండే రాజకీయాలకి మీరు పనికిరారండి, ఈవిడే కరెక్ట్. రే మిమ్మల్ని అంటారా? ఇదిగోనమ్మా లక్ష రూపాయలు నగలు కొనుక్కోండి.
మరి పెట్టి
మీకోసమే నగలు పెట్టుకోవడానికి.
చూడమ్మా, రేపు అమ్మాయి కోర్టులో
చస్తే నోరు తెరవదు.
అది చాలు.
పదండి.
ఒక చిన్న దొంగతనం జరిగితేనే పోలీస్ స్టేషన్ దాకా వెళ్లి కంప్లైంట్ ఇవ్వడానికి భయపడే ఈ సమాజంలో ఒక ఆడపిల్ల తన మీద అత్యాచారం జరిగిందని ఎలా కంప్లైంట్ ఇవ్వగలిగింది? I mean, మీరు ఈ కేసులో ఏ ఆధారంతో ప్రొసీడ్ అయ్యారు?
తనకు జరిగిన అన్యాయం బయటికి చెప్పుకోలేక ఆత్మహత్య చేసుకునే ప్రయత్నంలో కాపాడి నిజం తెలుసుకున్నాను. ఇంతకన్నా ఆధారం ఏం కావాలి?
మీరు సిటీలో ఉన్నప్పుడు చందు ఫాదర్ అమృతరావుని హత్యానేరం కింద అరెస్ట్ చేసినప్పుడు అది తప్ప నిరూపించబడి దానికి పనిష్మెంట్ గా విలేజ్కి ట్రాన్స్ఫర్ చేయబడ్డారు, అవునా? That's all your honour. మీ భార్యపై జరిగిన అత్యాచారము, దొంగతనము మీ కళ్ళ ముందే జరిగిందా?
లేదు,
మరి అత్యాచారం జరిగినట్టు మీకెలా తెలుసు?
నా భార్య నాకు చెప్పింది.
ఓ, అంటే మీ భార్య చెప్తే గానీ మీకు తెలీదా?
తెలీదు,
What I mean to say is, ఇప్పుడు మిమ్మల్ని కట్టేసిన ప్రదేశం నుంచి మీ భార్య రేప్ జరిగింది అని చెప్తున్న ప్రదేశం జస్ట్ అబౌట్ వంద అడుగుల దూరంలో ఉంది. అంటే మీ భార్య రేప్ జరిగినప్పుడు నన్ను కాపాడండి అని కానీ నన్ను ఏం చెయ్యొద్దు అని కానీ బిగ్గరగా అరిచి ఉండాలి. ఆవిడ అరిచుంటే మీకు వినబడి ఉండాలి. వినిపించిందా?
నాకేం వినిపించలేదు.
ఏమ్మా జ్యోతి, వీళ్ళైనా నీ మీద అత్యాచారం చేసింది ఒకళ్ళ ఇద్దరా?
I object your honour. తన మీద ముగ్గురు ముసుగు వ్యక్తులు అత్యాచారం జరిపారని జ్యోతి తన కంప్లైంట్ లో క్లియర్ గా పేర్కొంది. అయినా కేసు డైవర్ట్ చేయడానికి మన డిఫెన్స్ లాయర్ గారు ఇలాంటి ప్రశ్నలన్నీ వేస్తున్నారు.
Objection sustained.
Sorry your honour. Okay madam, మొహం చూడలేదు సరే, రేపు జరిగినప్పుడు మీరు డెఫినెట్గా అరిచి ఉండాలి. కానీ మీరు అరవలేదని మీ భర్త ఖచ్చితంగా చెప్తున్నాడు. అంటే ఈ వ్యవహారం మీ ఇష్టానికి వ్యతిరేకంగా కాదు, మీ ఇష్టపూర్వకంగా జరిగింది.
లేదు, అసలు నాకేం జరగలేదు, నాకేం తెలీదు, నాకేం తెలీదు, నాకేం.
I object your honour. మొగుడు పేరు చెప్పడానికే సిగ్గుపడే ఆడపిల్లలున్న సమాజం ఇది. అలాంటిది పుండు మీద కారం చల్లినట్టుగా వీరు గుచ్చి గుచ్చి మరీ అడుగుతున్నారు.
ఎస్, అడిగే హక్కు నాకుంది. ఎందుకంటే ఇది ఇద్దరి లైఫ్ కి సంబంధించిన సమస్య. వీళ్ళిద్దరి భవిష్యత్తు కాపాడే బాధ్యత నా మీద ఉంది. పైగా నేను అడిగింది ఏ రోడ్డు మీద, రైల్వే ప్లాట్ఫామ్ మీద కాదు, న్యాయస్థానంలో.
బాధితురాలి ఆవేదనను చెప్పుకోవడానికి ఛాంబర్స్కు అనుమతించవలసిందిగా కోరుతున్నాను your honour.
ఏం జరిగిందో చెప్పమ్మా.
నాకేం జరగలేదండి, నన్ను ఎవరు ఏం చేయలేదు, నాకేం జరగలేదు.
అత్తగారికి భయపడి నువ్వు అబద్ధం చెప్తున్నావు.
లేదు, నేను నిజమే చెప్తున్నాను, నాకేం జరగలేదు.
ఇక నువ్వు వెళ్ళొచ్చు.
నీకేం జరగకపోతే నీ ఒంటి మీద ఉన్న గాయాలని ఎలా వచ్చాయో జడ్జి గారికి చెప్పగలవా?
చూడు జ్యోతి, ఎవరికీ భయపడక్కర్లేదు, నిజం చెప్పు.
ఎందుకు చెప్పాలండి? చట్టాన్ని కాపాడడం కోసం వీరికి, ధర్మాన్ని నిలబెట్టడం కోసం మీకు నిజం తెలియాలి. కానీ ఈ నిజం చెప్పడం వల్ల నాకే వస్తుంది. నష్టపోయిన నా జీవితాన్ని తిరిగి ఇవ్వగలరా? ఇవ్వరు, ఇవ్వరు, ఇవ్వలేరు, ఇవ్వలేరు.
I'm sorry, case reserve for judgement.
ఎందుకు మొహాల్లో పెట్టారు? పదండి.
It's all right, వెళ్ళు.